హాయ్ అండి, ఈవినింగ్ పూట ఇవి స్నాక్గా తింటాకి చాలా బాగుంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇంట్లో చేసుకుంటాం కాబట్టి హెల్దీ. అందులోనూ సగ్గుబియ్యం వాడతాం కదా, సగ్గుబియ్యాన్ని ఒక్కొక్క కప్పు వరకు తీసుకోవాలి. ఇవి పెద్ద సైజువి, అంటే చిన్న సైజువి తీసుకోకూడదు. పెద్ద సైజువి తీసుకుంటే తొందరగా నానతాయి. దీనిలో వాటర్ పోసి ఒకసారి కడగాలి. ఈవినింగ్ చేసుకోవాలనుకుంటే మధ్యాహ్నమే నానబెట్టుకుంటే బాగుంటుంది. ఈ నీళ్ళు వంపేసుకుని మళ్ళీ నీళ్లు పోసుకుని ఒక గంట సేపు పక్కన పెట్టేసుకోవాలి, మూత పెట్టేసి. ఒక గంట తర్వాత ఒక బౌల్ తీసుకుని దీనిలో ఒక కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. దీనిలో నానబెట్టుకున్న సగ్గుబియ్యం ఉన్నాయి కదా, ఈ సగ్గుబియ్యాన్ని నీళ్ళు ఎక్కువ పడకుండా ఈ నీళ్ళు వంపేసుకుని ఈ సగ్గుబియ్యాన్ని మాత్రమే వేసుకోవాలి. మార్నింగ్ టిఫిన్గా కూడా వేసుకోవచ్చు. మార్నింగ్ వేసుకోవాలనుకుంటే మాత్రం నైట్ నానబెట్టుకుంటే ఈజీగా అయిపోతుంది ఫాస్ట్గా. నైట్ నానబెట్టుకోవాలనుకుంటే డైరెక్ట్ పెరుగులో కలిపేసుకుంటే సరిపోద్ది, అప్పుడు తొందరగా అంటే పెరుగులోనే నానిపోతాయి. ఇంకొకటి, దీనికి వాడేది పుల్లటి పెరుగు మాత్రమే వేసుకోవాలండి. పుల్లటి పెరుగు అయితే టేస్ట్ బాగుంటుంది. ఒకసారి బాగా కలిపేసుకుని ఒక గంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ పెరుగులో నానతాయి. ఈలోపు ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి, గంట తర్వాత మూత ఓపెన్ చేసుకుని ఇవి నానియో లేదో ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోద్ది. ఈ విధంగా ప్రెస్ చేసినప్పుడు మెత్తగా ఉండాలి. వాటర్లో అయినా పెరుగులో అయినా ఒక 2-3 గంటలు నానితే మెత్తగా అయిపోతాయి. కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు ఇవి వేసేసుకోవాలి. దీనిలో ఒక కప్పు బియ్య పిండి కలుపుకోవాలి. దీనికి సరిపడా అంత ఎంతో క్వాంటిటీ అని ఏమీ కాదు, దీనికి సరిపడా వేసుకుంటే సరిపోద్ది పిండి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఇంకా తినే సోడా కానీ ఏమీ వేయలేదు. జీలకర్ర, అల్లం తరుగు వేసుకోవాలి. ఇది ఒకసారి చేత్తో కలుపుకోవాలి. చేత్తో కలుపుకున్నట్లయితే కన్సిస్టెన్సీ తెలుస్తుంది. సగ్గుబియ్యం మెత్తగా ఉంటాయి కదా, వాటర్ బయటకు వస్తుంది. ఇవి బాగా కలుపుకుంటే ఇంకా పిండి పడితే కనుక కొంచెం వేసుకోవచ్చు. నేను కొంచెం వేసాను. సగ్గుబియ్యం నానటం వల్ల వాటర్ ఎక్కువగా ఉంటాయి, దానిలో నుంచి వాటర్ వస్తాయి. సపరేట్గా వాటర్ వేయాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ పెరుగు కూడా వేసాం కాబట్టి. ఈ విధంగా చూడండి, చేత్తో తీసుకున్నప్పుడు ఈ విధంగా ముద్దలాగా అవ్వాలి. ఇలాగ చిన్ని చిన్ని పునుగుల్లాగా వేసుకోవాలన్నమాట. డీప్ ఫ్రై కోసం స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ విధంగా చేతికి చిన్న చిన్న ముద్దల్లాగా తీసుకుని చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకోవాలి. పెద్ద సైజులో వేసుకోకూడదు. పైన క్రిస్పీగా, లోపల కొంచెం గుల్లగా ఉంటాయి. ఇది గుర్తుపెట్టుకోండి, వేడివేడి నూనెలోనే వేసుకోవాలి. అప్పుడే బాగా పొంగుతాయి, చక్కగా వస్తాయి, పైన క్రిస్పీగా ఉంటాయి. కొంచెం వేగిన తర్వాత మీడియం హీట్లో పెట్టుకుంటే సరిపోద్ది. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమే. నేను వేసిన ఆయిల్ వేరుశనగ నూనె, అందుకని ఈ విధంగా నురుగులు నురుగుల్లా వస్తుందన్నమాట. ఇలానే సెకండ్ బ్యాచ్ కూడా రెడీ చేసుకోవాలి. ఇంట్లో ఈజీగా దొరికే సాబుదానా, పుల్లటి పెరుగు ఉంటూనే ఉంటుంది ఇంట్లో. మార్నింగ్ టిఫిన్గా కానీ ఈవినింగ్ స్నాక్గా కానీ చాలా బాగుంటాయి, పిల్లలు ఇష్టంగా తింటారు. ఈ ప్లేట్ ఉత్తినే అయిపోయినాయి మేము తింటే. టమాటా కెచప్తో తిన్నా పర్వాలేదు, లేదు అంటే అలానే డైరెక్ట్గా తినేసినా పర్వాలేదు. మనం వేసిన స్పైసెస్ అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. రెసిపీ ఎలా ఉంది కామెంట్ చేసి చెప్పండి. Thank you.